Welcome to my Shiva soul Tarot channel. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నేను చెప్పే పాయింట్స్లో మీకు రెజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ లీవ్ చేయండి. నా ఛానల్ మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చూసే వ్యూయర్స్ ప్రతి ఒక్కరు కూడాను. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే మీ పర్సన్ యొక్క ఆలోచనలు మీ పైన ఈరోజు నైట్ ఎలా ఉండబోతున్నాయి, మీ పర్సన్ ఆలోచనలు ఈరోజు నైట్ ఎలా ఉండబోతున్నాయి చూద్దాం. మీ పర్సన్ ఆలోచనలు ఈరోజు నైట్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. Universe gratitude gratitude gratitude. Accurate reading ఇవ్వండి యూనివర్స్. ఏదైనా సరే యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. చూసే వ్యూయర్స్ యొక్క ఎనర్జీస్ అన్నీ నాకు అందరికీ చేర్చి యాక్యురేట్ రీడింగ్ని మాత్రం ఇవ్వండి universe. Gratitude gratitude. Thank you universe, thank you angels. Angels gratitude gratitude gratitude. Thank you universe, thank you angels, thank you universe, thank you angels. 1 2 3 4 5 6 6 7. Resonate అయిన వరకే పాయింట్స్ని తీసుకోండి, లేని పాయింట్స్ని మాత్రం కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. నెగిటివ్గా ఆలోచించకండి. ఏదైనా కావాలి అంటే పర్సనల్ రీడింగ్ కోసం 2 డేస్ ఒక 1 డేలో నేను నెంబర్ మీకు షేర్ చేస్తాను. నేను నెంబర్ని డిస్క్రిప్షన్లో పెడతాను పర్సనల్ రీడింగ్స్ కోసం. ఏం చెప్తున్నారంటే చూడండి, higher commitment, eternity, partnership and union completion. అంటే మీకు హయ్యర్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకొని, మీతో మంచిగా జీవిత భాగస్వామిగా మీతో ఉండాలి అనుకొని వాళ్ళు ఈరోజు ఆలోచిస్తారంటండి మీ పర్సన్. Self worth, Time to heart shadow worst self. వాళ్ళు సెల్ఫ్గా అంటే వాళ్ళలో వాళ్ళు ఎక్కువగా ఆలోచించుకుంటూ మీ గురించి ఒక సరైన మ్యాటర్ ఇవ్వాలి, మీకు ఏదైనా సరైన కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటారు. Interested awaiting messages, texts, calls, emails, talking more. మీతో మెసేజ్ రూపంలో కానీ, లేదు అంటే మెయిల్స్ రూపంలో కానీ, లేదంటే కాల్స్ రూపంలో కానీ మీకు కాల్ చెయ్యాలి అని అనుకుంటారు. మీ రిలేషన్షిప్ అనేది చాలా రీబిల్డ్ అవ్వాలి, చాలా స్ట్రాంగ్గా ఉండాలి అనుకొని వాళ్ళలో వాళ్ళు అనుకుంటారంటండి. ప్యాషనేట్గా మీ వైపు రావాలి అనుకుంటారు. అబెండెన్స్, నెక్స్ట్ బ్లోయింగ్ కిస్, మీకు కిస్ ఇవ్వాలి, వెడ్డింగ్ రింగ్ ఇవ్వాలి అనుకుంటున్నారు కొంతమంది. కొంతమంది ఏంటంటే స్టేబుల్గా రిలేషన్షిప్ని హ్యాపీగా గ్రోత్ చేసుకోవాలి, స్టేబుల్ రిలేషన్షిప్ ఉండాలి. కొంతమంది సెపరేషన్ సిచ్యువేషన్లో ఉన్నారు. బట్ ఏంటంటే వాళ్ళకి stop the pattern, silent treatment, అంటే వాళ్ళు చెప్ప పెట్టకుండా మీకు సెపరేషన్ ఇచ్చారు కాబట్టి దాన్ని ఏంటంటే రీబిల్డ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. గర్ల్ విత్ స్నేక్ అంటే మిమ్మల్ని ఇక్కడ ఏమనుకుంటున్నారంటే అనుకుంటారంట, అంటే ఆడవాళ్ళు ఒక పాము లాంటి వాళ్ళు అని అనుకుంటారు. అంటే కొంతమంది పొడిచినా పొడుస్తుంటారులేండి, కాదు అనట్లేదు. గర్ల్స్ విత్ ఏ కానీ అలాంటివి clock needing think cycles and takes time to beat progressing. దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ ఏంటో చూద్దాం. First clarification card engagement ring. Engagement ring కోసం క్లారిఫికేషన్ కార్డ్ ఏమి ఇస్తారు? ఎంగేజ్మెంట్ రింగ్ అనే కార్డుకి క్లారిఫికేషన్ కార్డ్ ఏమి ఇస్తారు చెప్పండి universe. Gratitude, gratitude, gratitude. Engagement రింగ్కి clarification card ఏమి ఇస్తారు?
ప్యాషనేట్గా మీ వైపు రావాలి అనుకుంటున్నారు. మీరే తన హ్యాపీ అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీ దగ్గరికి చాలా స్పీడ్గా రావాలి, రియూనియన్ చేసుకోవాలి. ఎంగేజ్మెంట్ రింగ్ అంటే లాంగ్ కమిట్మెంట్తో ఉండాలి, మీతో హ్యాపీగా ఉండాలి, లాంగ్ కమిట్మెంట్ ఇస్తూ మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అనుకొని వాళ్ళు అనుకుంటారంట. సెల్ఫ్ ఇదేంటిది సెల్ఫ్ ఇంటెలిజెన్స్ అంటే self intelligence clarification card, self intelligence clarification card ఏమిస్తారు చెప్పండి universe. Gratitude, gratitude, gratitude. Self intelligence clarification card. వాళ్ళు మేనిఫెస్టేషన్స్ చేసుకుంటున్నారు మీ గురించి, చాలా ప్రేమగా ఉంటున్నారు, మిమ్మల్ని చాలా సిన్సియర్గా ప్రేమిస్తున్నారు అనుకుంటారంట. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు ప్లేఫుల్ ఎనర్జీ ప్లే చేశారు, కానీ ఆ ప్లేఫుల్ ఎనర్జీ మైండ్ గేమ్ ఆడాలనుకున్నారు. బట్ కొంతమంది విషయంలో వాళ్ళు మైండ్ గేమ్ ఆడలేకపోతున్నారు. కానీ చాలా సిన్సియర్గా వాళ్ళు చేస్తున్నారు. మైండ్ గేమ్ ఆడాలనుకున్నా సరే వాళ్ళు చాలా సిన్సియర్గా చేస్తున్నారు. టాకింగ్ క్లారిఫికేషన్ కార్డ్ ఏమిస్తారు చెప్పండి universe. Gratitude, gratitude. Talking clarification card. Talking మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, మీతో మెసేజ్ చేయాలి, మీతో మెసేజ్ చేయాలి మీతో మెసేజ్ చేస్తారు, మీతో మాట్లాడతారు, మీతో మెసేజ్ చేస్తారు, మీకు ఈమెయిల్ సైన్ ద్వారానైనా సెండ్ చేస్తారు. మిమ్మల్ని చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారు. Love you deeply, loves you deeply. చాలా ఇల్యూషన్స్, నెక్స్ట్ మేనిఫెస్టేషన్స్ ఇవన్నీ చేస్తున్నారు. మీ గురించి మేనిఫెస్టేషన్స్ చేస్తున్నారు, ఇల్యూషన్స్ ఫేస్ చేస్తున్నారు, కానీ మిమ్మల్ని చాలా డీప్గా ప్రేమిస్తున్నారు అని యూనివర్స్ మీకు సందేశం ఇస్తున్నారు. Hammer, hammer, hammer clarification card. మీ బంధాన్ని మరింత దృఢత్వం చెయ్యాలి అనుకుంటున్నారు. ఎందుకో చూద్దాం. Clarification card.
ఎస్, న్యూ బిగినింగ్ చెయ్యాలి, రియూనియన్ అవ్వాలి, మీతో ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు అనుకుని ఇక్కడ వచ్చింది కదా, అదే ఇక్కడ రీయూనియన్ కార్డ్ వచ్చింది చూసారా. రీయూనియన్ కార్డ్స్ వస్తున్నాయి ఎక్కువగా. పర్సనల్గా మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. కొంతమంది డీప్ ఫీలింగ్స్లో ఉంటారు, రొమాన్స్ మూమెంట్లో ఉంటారు. అన్నిటికీ కూడా వాళ్ళు బ్యాలెన్సింగ్ చేసుకుంటూ రావాలి, రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. ప్యాషన్ క్లారిఫికేషన్ కార్డ్ ఏంటి యూనివర్స్? గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, ప్యాషన్ ఇక్కడ చూసారా, ఇన్సేన్ కెమిస్ట్రీ అంటే కెమిస్ట్రీ అంటే వాళ్ళు ఒకరికొకరు, మీరు ఒకరికొకరు sparks and having fun, equal interested, burning desire. అంటే ఇద్దరు కూడా ఒకరికొకరు ఒకే విధంగా ఆలోచిస్తున్నారు, ఒకేలా ఉంటున్నారు అనుకొని ఇక్కడ చెప్తున్నారు చూసారా. ఇది ఆలోచనలతో బంధించబడి ఉన్నారు అనుకొని ఇక్కడ చెప్తున్నారు. ఎమోషనల్లీ డ్రైన్డ్, ఎమోషనల్గానే కాకుండా ప్రాక్టికల్గా కూడా మీరు ఆలోచిస్తున్నారు, ఇద్దరు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేకింగ్ తీసుకుంటున్నారు అని చెప్తున్నారు. ఇక్కడ ఇంకేంటి, abundance, positive mind set, manifest, gratitude and blessings. అంటే మన ఆలోచనలు అనేవి పాజిటివ్గా ఉన్నట్లుగా ఉండి మేనిఫెస్ట్ చేస్తే మనకి ఏదైనా సరే యూనివర్స్ ఇస్తుంది. మనం ఏదనుకుంటే పాజిటివ్గా ఉంటే పాజిటివ్గానే ఇస్తుంది, నెగిటివ్గా ఉంటే నెగిటివ్గానే ఆలోచనలు ఉంటాయి అని చెప్తున్నారు. అందుకే యూనివర్స్ ఏమని చెప్తున్నారంటే మీరు పాజిటివ్గానే ఉండండి అని అంటున్నారు. దానికి క్లారిఫికేషన్ కార్డ్ ఏమిస్తారు? వాళ్ళ పర్సన్ విషయంలో క్లారిఫికేషన్ కార్డ్ ఏమిస్తారు చెప్పండి యూనివర్స్. మీరు ఎక్కువగా నెగిటివ్గా ఆలోచించడం వల్ల వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళిపోతున్నారు, లేదంటే వాళ్ళ కెరియర్ ఫోకస్లో కొంతమంది ఉంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీ పరంగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎందుకంటే వచ్చింది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు. కొంతమంది ఫ్రెండ్స్తో ఎంజాయ్మెంట్ చేస్తారు, కొంతమంది ఫ్యామిలీతో ఎంజాయ్మెంట్ చేస్తారు, కొంతమంది రొమాంటిక్ థర్డ్ పార్టీతో ఎంజాయ్మెంట్ చేస్తారు, కొంతమంది కెరియర్ కోసం థింక్ చేస్తారు, కొంతమంది మనీ సేవింగ్స్ కోసం థింకింగ్ చేస్తారు. మనం ఎలా కష్టపడితే ఎలా పైకి వెళ్తామో అని కొంతమంది ఆలోచిస్తారు. థర్డ్ పార్టీ అంటే ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్కే వస్తుంది. మీరు వాళ్ళకి అడుగుతుంటే వాళ్ళు ఇంకెవరికైనా అంటే మీ ఆలోచనలు అనేవి నెగిటివ్గా వాళ్ళకి అడగకూడదు, పాజిటివ్గానే ఉండాలి. మీరు ఈవెన్ మీ బ్రెయిన్లో కూడా ఏవైనా ఆలోచించేటప్పుడు పాజిటివ్గా థింకింగ్ చేయండి, మీకు అన్నీ పాజిటివ్గానే అవుతుంది అనుకొని యూనివర్స్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. బ్లోయింగ్ కిస్ అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe. Gratitude, gratitude. Blowing kiss అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్. ఎస్, మీతో ఫ్రెష్ స్టార్ట్ చెయ్యాలి, ఎగ్జైట్మెంట్గా ఉంది, మీతో కిస్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది, మీతో రీయూనియన్ చెయ్యాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి, మీ దగ్గరికి రావాలి, చాలా ట్రస్ట్గా ఉండాలి అనుకుంటున్నారు. Wedding ring, wedding ring universe, gratitude, gratitude, gratitude. Wedding ring కాన్సెప్ట్కి మీరు ఇచ్చే క్లారిఫికేషన్ కార్డ్ ఏమిటి universe? Gratitude, gratitude, gratitude. Wedding రింగ్కి ఇచ్చే మీ కాన్వర్జేషన్ కార్డ్ ఏంటి? వెడ్డింగ్ రింగ్కి ఇచ్చే universe card and clarification card. Clarification card ఏమిస్తారు wedding రింగ్కి? Wedding ring అంటే మీరు వెడ్డింగ్ రింగ్ అంటే పెళ్ళి విషయంలో కొంచెం వాళ్ళు అంటే కష్టపడుతున్నారు, వర్క్ పరంగా కష్టపడుతున్నారు. పెళ్ళి చేసుకోవాలి అంటే వాళ్ళు కెరియర్ మీద ఫోకస్ పెట్టాలి కదా, మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికైనా లేదు అంటే ఇంకా ఎక్కడికైనా ట్రిప్స్కి పెట్టడానికైనా వాటన్నిటి విషయంలో వాళ్ళు కష్టపడాలి అనుకొని అని ఆలోచిస్తారు. నేను ఎలా అయినా కష్టపడాలి, తను నాకు కావాలి అంటే వెడ్డింగ్ రింగ్ కోసం కూడా కొంతమంది కష్టపడతారు. ఇప్పుడు కొంతమంది లవర్స్ ఉంటారు, వాళ్ళు ఏంటంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, కానీ ఒప్పించడానికి ప్రయత్నిస్తారు. అది కూడా ఒక కష్టంగా భావించాలి. Grounding, grounding clarification card, grounding clarification card. Grounding, grounding అంటే క్రింద నుంచి పైకి వెళ్ళాలి అంటే మనం గ్రౌండింగ్ని గుర్తుపెట్టుకోవాలి. మన ఇంప్రూవ్మెంట్ అనేది గ్రౌండ్లోనే ఉంటుంది అనుకొని చెప్తున్నారు. దానికి క్లారిఫికేషన్ కార్డ్ ఏంటి యూనివర్స్?
Lovers, lovers card, lovers card. Clarification ఏంటంటే ప్రేమ, నిజమైన ప్రేమ అంటే వాళ్ళిద్దరి మధ్యలో సోల్మేట్ అయినా అవ్వచ్చు, లేదు అంటే ఇద్దరు ట్విన్ ఫ్లేమ్ జర్నీ అయినా అవ్వచ్చు, లేదు అంటే ఇద్దరికి నిజమైన ప్రేమ, ఫిజికల్ అట్రాక్షన్ ఉండొచ్చు. నిజమైన ప్రేమ అంటే వాళ్ళిద్దరూ మనుషులు దూరంగా ఉన్న మనసులు ఒక దగ్గరకు ఉండడం. అలా అని కంప్లీట్గా విడిపోరు. వీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు, లైఫ్ లాంగ్ కలిసే ఉంటారు. అనుమానాలు లేకుండా ఉండడం, ఒకరి బాధ ఒకరికొకరు హ్యాపీగా ఉండడం, ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవడం, ఇలా వాటిని కూడా అందులో తప్పులు తీసుకోకుండా ఉండడం, ప్రతిదాన్ని టేక్ it ఈజీగా తీసుకోవడం, తప్పుని కూడా ప్రైవసీ ఇవ్వడం, అలాంటివి చేస్తారు అనుకొని చెప్తున్నారు. అదే main ground levels. Out down, cut down, cutting out separation, cut down, cutting out separation. Separation నుండి బయటకు వచ్చారు. Stop the pattern, silent treatment. Separation నుండి బయటకు వచ్చారు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఎందుకో చెప్పండి universe. Gratitude, gratitude, gratitude. Silent treatment ఎందుకు ఇస్తున్నారు? సెల్ఫ్ ఎవల్యూషన్ కోసం సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారండి. అంటే లాంగ్ టర్మ్ కమిట్మెంట్గా మీరు ఉంటారా లేదా అని వాళ్ళు వాళ్ళు సెల్ఫ్ ఎవల్యూషన్ చేసుకుంటున్నారు. అందుకే వాళ్ళు ఏంటంటే ఇగ్నోరింగ్ చేస్తూ వాళ్ళు మిమ్మల్ని టెస్టింగ్ పర్పస్లో ఉంచారనమాట. అందుకే ఈ కార్డు వచ్చింది. Girl with a snake, girl with a snake ఎందుకన్నారు? Girl with a snake. కొంతమంది అమ్మాయిలు కొన్నింటిని తట్టుకోలేక మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతారు. అందు గురించి వాళ్ళు ఏమంటున్నారంటే పాము పొడిచి బయటికి వెళ్ళిపోతుంది చూడండి, అలా అలా అని కొంతమంది అనుకుంటున్నారు. కానీ వాళ్ళు వాళ్ళు మీరు మీ బౌండరీస్ని చూసుకుంటున్నారు. ఎందుకు సెపరేషన్ చేశారు, ఏమైనా తప్పు చేశానా ఏంటి, ఇలాంటివన్నీ కూడా మీరు ఆలోచిస్తూ ఉంటున్నారు. ఇంకొకటి ఏంటంటే మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. మీరైతే ఈ డిస్టెన్స్ అనేది మీరు చాలా స్ట్రగుల్స్ డిస్టెన్స్ వలన ఏంటంటే స్ట్రగుల్గా అనిపిస్తుంది. కానీ మీకేంటంటే రియూనియన్ అనేది కన్ఫామ్గా వస్తుందండి. రియూనియన్ కన్ఫామ్గా వస్తుంది.
క్లాక్, సమయం, సమయం క్లారిఫికేషన్, క్లాక్ క్లారిఫికేషన్ ఏంటి చెప్పండి universe. Gratitude, gratitude, clock clarification. వాళ్ళు రియూనియన్ అవుతారు, డీప్గా లవ్ చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. మీలో ఉండే కోపాన్ని బయటికి తీసుకురావడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఆ కోపం రాకుండా ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళంతటి వాళ్ళే వస్తారు. మిమ్మల్ని చాలా డీప్గా ప్రేమిస్తున్నారు. వాళ్ళు మీతో రియూనియన్ కావాలి అనుకుంటున్నారు. ఇప్పుడు మూనాలజీలో చూద్దాం. Moonology cards, angels cards, angels ఏం గైడెన్స్ ఇస్తుందో మీ పర్సన్ విషయంలో చూద్దాం ఉండండి. Universe, universe, gratitude, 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 gratitude. Universe, gratitude, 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 gratitude. Universe, gratitude, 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 gratitude. Universe, gratitude, gratitude, gratitude. Angels guidance మా పర్సన్స్ చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ విషయంలో ఏం గైడెన్స్ ఇస్తారు? చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ విషయంలో మీరేం గైడెన్స్ ఇస్తారో చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. చూసే పర్సన్ విషయంలో మీరేం గైడెన్స్ ఇస్తారు? చూసే వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్ విషయంలో ఏమి గైడెన్స్ ఇస్తారు చెప్పండి universe. Take action, next action మీరే తీసుకోండి అంటున్నారు. నెగిటివ్గా ఆలోచించొద్దు అని చెప్తున్నది ఏంజల్స్. మీరు ఇక్కడి నుంచి ఓపికగా ఉన్నట్లుగా అయితే మీరు దగ్గరలో ఏ ఇయర్ ఫ్రమ్ now, ఇక్కడ నుంచి 1 ఇయర్ లోపల కలుస్తారు, మీకు రియూనియన్ ఉంది అని చెప్తున్నారు. ఇంకేం చెప్తారు? Not the right time, మీరు గాబరా పడితే ఇది సమయం కాదు అని చెప్తున్నారు ఏంజల్స్. ఫర్గివ్నెస్, మీకు క్షమాగుణం ఉండాలి అని అంటున్నారు angels. Bottom of the deck energy, it's up to you, ఇది మీ గురించే అని చెప్తున్నారు. మీకు క్షమాగుణం అనేది ఉండాలి.
సాయిబాబా ఒరాకిల్ డెక్లో ఏమొస్తున్నాయో చూద్దాం. సాయిబాబా గారు ఏమిస్తారు? Universe, gratitude, gratitude, gratitude. Saibaba గారు చూసే వ్యూయర్స్ పర్సన్ యొక్క చూసే వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్ గురించి ఏం సందేశాలు పంపించారు? చూసే వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్ గురించి ఏం సందేశాలు పంపించారు? ఈరోజు నైట్ విషయం గురించి వీళ్ళు ఏం ఆలోచించాలి సాయిబాబా వారి ద్వారా? సామరస్యం ఉండాలి. మనసు, శరీరం, ఆత్మల యొక్క సామరస్యంగా ఉండండి. ఇవి అన్ని తత్వాలను, సమస్యను అంటే మూడిటిని కూడా మనసు, శరీరము అన్నింటిని కూడా సామరస్యంగా చేసుకోవాలి. అంటే మీరు శరీరం పరంగా ఆరోగ్యం, మనసు పరంగా ఆలోచనలు తగ్గించి ఫ్రీగా ఉండండి, ఎక్కువగా నెగిటివ్గా ఆలోచించకండి అని చెప్తున్నారు. ఇంకేమిస్తారు? ఇంకేమిస్తారు బాబావారు? బాధలు. అత్యుత్తమమైన ఆత్మలు అనేక బాధల తర్వాత పరిణతి చెందుతాయి. అంటే శరీరం కంటే మన మనసు అనేది పరిణతి అంటే కొన్ని పాఠాలను నేర్చుకుంటాయి. అప్పుడు మనస్తత్వం అనేది మరి కొంచెం రాయిగా మారుతుంది. తర్వాత కొంతమంది విషయంలో కొన్ని సెన్సిటివ్గా మైండ్ సెట్లు కూడా ఉంటాయి. అవి పరిణతి చెందాలి. ఆ సెన్సిటివ్ నుంచి హార్డ్గా ఉండాలి. అంటే మన ఆలోచన జ్ఞానం అనేది, మీరు ఆలోచించే జ్ఞానం అనేది చాలా, మీరు దేన్నైనా సాధించగలను అన్నట్లుగా ఆలోచించాలి. అప్పుడే మీకు కావలసినవన్నీ మీకు దక్కుతాయి అని బాబావారు చెప్తున్నారు. ఇంకేం చెప్తారు యూనివర్స్? మార్గం. నేను మిమ్మల్ని నా క్రియకు మార్గంగా ఉపయోగిస్తాను. మీరు ఆ విధంగా చేసినట్లుగా అయితే మీకంటూ ఒక మంచి దారి దొరుకుతుంది అని బాబా గారు చెప్తున్నారు.